Hello friends, welcome back to Expert Drive YouTube channel. ఈరోజు మనం Driving Testలో pass అవ్వడానికి మూడు ఇంపార్టెంట్ స్టెప్ ఏందనేది మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు స్టెప్స్ అని, త్రీ స్టెప్స్ మీరు ఫాలో అయితే మీరు నైంటీ పర్సెంట్ వాని ఫస్ట్ ఇంప్రెషన్లోనే మీరు pass అయినట్టు వాడి మా టీచర్ ఫిక్స్ అయిపోతాడు. టీచర్ అంటే టెస్ట్ చేసే అతను, పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఉంటారో వాళ్ళు వచ్చినాక వెంటనే చేయాల్సిన మనం త్రీ త్రీ స్టెప్స్ ఏంటంటే, స్టెప్ వన్ వచ్చేసి కార్లో కూర్చున్నాక వెంటనే చాలామంది కారు వాళ్ళే స్టార్ట్ చేస్తారు, పక్కన కూర్చుంటే వాళ్ళే వచ్చి స్టార్ట్ చేస్తారు. లేదంటే కొంతమంది కీ ఇస్తారు, ఎందుకంటే ఇప్పుడు ఇస్తలేరు, ఎందుకంటే కొత్త వెహికల్స్ కాబట్టి కొత్త వాళ్ళకి ఇచ్చేందుకు భయపడతారు, ఖరాబ్ చేస్తారు అని చెప్పి, తింపుడు అటు చేసుడు అని చెప్పి. సో వాళ్ళే వచ్చి స్టార్ట్ చేసి కూర్చోమని చెప్తారు. మనం డోర్ తీసుకున్న కూర్చున్న డోర్ తీసుకొని కూర్చున్న ఫస్ట్ స్టెప్ ఏంటంటే, కూర్చున్న వెంటనే మనం సీట్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సీట్ని సీట్ని మనకు హైట్కి తగ్గట్టు, మనకు కావాల్సిన పొజిషన్కి తగ్గట్టు, మన కాలుకు తగ్గట్టు సెట్ చేసుకొని కూర్చొని. అండ్ స్టెప్ టూ వచ్చేసి మిర్రర్ సెట్ చేసుకోవాలి. మిర్రర్స్కి ఏంటంటే ఆటోమేటిక్ ఇక్కడ బటన్స్ ఉంటాయి కదా, ఆటోమేటిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ అని, ఆ బటన్స్ సెట్ చేసుకోవాలి. ఆల్రెడీ సెట్ చేసి ఉంటాయి, బట్ మీరు సెట్ చేసుకున్నట్టు కొంచెం పోజ్ కొడుతారంటే వాడు ఇది కొంచెం ఇది కొంచెం ఫోకస్ ఉన్నాడు రా బాబు, ఈయనకి అంతగా మనం పెట్టాల్సిన అవసరం లేదు బ్రదర్ అని చెప్పి వాడే ఫిక్స్ అయిపోతాడు. First impression is best impression అని అంటారు అదే. సో ఫస్ట్ మనం మిర్రర్ సెట్ చేసుకో, సెకండ్ స్టెప్లో మిర్రర్ సెట్ చేసుకోవాలా. అండ్ థర్డ్ స్టెప్లో మనం ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ అనేది థర్డ్ స్టెప్. ఇవి మూడు ఇంపార్టెంట్. ఈ మూడు కరెక్ట్ ఫాలో అయ్యారు అనుకో, మీరు కూర్చున్న వెంటనే కార్లో వాడు డైరెక్ట్ ఫిక్స్ అయిపోతాడు. ఇక మీకు pass అయినట్టే నైంటీ పర్సెంట్ ఫిక్స్ అయిపోతాడు. లేకపోతే మీరు ఇవి పెట్టుకోకుండా వాడు వచ్చి చెప్పేదాకా మీరు చూసారు అనుకో, అడ్జస్ట్ సెట్ చేసుకో, సీట్ బెల్ట్ పెట్టుకో అని చెప్పి వాడు చెప్పేదాకా చూసారు అనుకో, వాడు డైరెక్ట్ ఫెయిల్ అనుకుంటాడు. ఇక ఫెయిల్ అన్నట్టే అనుకో. వాడు చెప్పేదాకా ఏం చూసుకోవద్దు, మనమే చేసేయాలన్నీ. మనకు ముందే మన టీచర్ చెప్తాడు, మన ట్రైనింగ్ తీసుకునే టీచర్ ఎవరైనా ఉన్నారో మనకు, అతని ముందు మొత్తం చెప్పేస్తాడు మీకు, ఇట్లా ఇట్లా చెప్తాడు, అట్లా చేయరు. ముందే ముందే చెప్పకముందే అన్నీ చేసుకొని పెట్టుకో, మూడు స్టెప్స్ ఖచ్చితంగా వేయాలని చెప్పి మీకు టీచర్ కూడా చెప్తాడు, నేను కూడా చెప్తున్నా. ఒకవేళ నేర్చుకో అక్కడ మీ టీచర్ ఒకవేళ గుర్తు లేక చెప్పకపోతే ఈ వీడియో చూసి తెలుస్తుంది అని చెప్పి నేను అందరికీ వీడియో చేస్తున్నా. ఈ మూడు స్టెప్స్ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని, step one seat adjustment, step two mirror mirrors adjustment and step three seat belt. ఈ మూడు ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యారు అనుకో, కార్లో కూర్చున్న ఫస్ట్ ఫస్ట్ ఇవి చేస్తారంటే మీరు నైంటీ పర్సెంట్ pass అయినట్టే, నైంటీ పర్సెంట్ pass అయినట్టే మీకు లైసెన్స్ వచ్చేస్తుంది. సో లేదు మీరు అది మీదేదో ధ్యాసలుండి భయం భయపడకుండా ఇవి మూడు స్టెప్స్ మీరు చేయలేదనుకో, వాళ్ళు చెప్ వాడు చెప్పేదాకా సీట్ సెట్ చేసుకో, సీట్ సెట్ చేసుకో, మేము సీట్ బెల్ట్ పెట్టుకో, ఇవన్నీ చెప్పేదాకా మీరు చూసారనుకో, వాడు డైరెక్ట్ ఫే ఫెయిల్ అని ఫిక్స్ అయిపోతాడు. అందుకే అన్నీ సెట్ చేసుకున్నాక సార్ రెడీయా అని అడుగుతాడు. రెడీయా పోదామని చెప్తే సార్ రెడీ సార్ వెళ్దామని చెప్పి అని అనాల. ఎస్ సార్ అని ఇంగ్లీష్లో హిందీలో మాట్లాడితే హిందీలో, ఇంగ్లీష్లో మాట్లాడితే హిందీలో.
సో అట్లా మాట్లాడుకుని అంతా రెడీ అని చెప్పగానే వెళ్తారంటే మీరు పాస్ అయినట్టే. ఖచ్చితంగా ఈ మూడు స్టెప్స్ గుర్తుపెట్టుకోర్రి, మిర్రర్, సీట్, సీట్ బెల్ట్. ఈ మూడు స్టెప్స్ మీరు పోవంగా కూర్చోగానే అడ్జస్ట్ చేసుకున్నారనుకో, ఆల్రెడీ సెట్ అయి ఉంటాయి, బట్ మీరు అడ్జస్ట్ చేసుకుంటే కొంచెం మన ముంగట ఒక గుడ్ ఇంప్రెషన్ వస్తుంది. సో గుడ్ ఇంప్రెషన్ వచ్చింది అనుకో ఒక్కసారి మీరు పాస్ అయినట్టే. Okay, please subscribe to my channel. ముందు ముందు మంచి మంచి కంటెంట్తో మీకు ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ ఇంకోటి రౌండ్ అబౌట్ గురించి మీకు ఒక సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే రౌండ్ అబౌట్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది అక్కడనే ఫెయిల్ అవుతారు, అక్కడనే కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే బయట ఉండే రౌండ్ అబౌట్ అనేది నాలుగు నాలుగు లైన్లు ఉంటుంది అన్నట్టు, నాలుగు వేస్ ఉంటుంది. బట్ మీకు డ్రైవింగ్ స్కూల్లో ఉండే రౌండ్ అబౌట్ ఫైవ్ వేస్ ఉంటుంది. ఫైవ్ వేస్ బాగా కన్ఫ్యూజ్ అవుతారు. నేను కూడా డ్రైవింగ్ లైసెన్స్ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు మస్తు కన్ఫ్యూజ్ అవుతుంటే మా సార్ మా టీచర్ గారు మస్తు తిడుతుండే నా మీదకి, మస్తు అలా కన్ఫ్యూజ్ అవుతుంటుంది. ఒకసారి ఒకటి చెప్తే అడిగినాక మళ్ళీ ఇంకో సైడ్ పోతుంటుంది, ఇండికేటర్స్ చక్కగా వేయకపోయినా అందరికి అట్లనే స్టార్టింగ్లో మస్తు భయం అవుతుంది, ఆ రౌండ్ అబౌట్ దగ్గర భయం అవుతుంది, కార్ అంటిస్తామేమో అని చెప్పి. సో మీకు ఒక రౌండ్ అబౌట్ గురించి మంచి క్లియర్ క్లారిటీగా ఒక ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక వీడియో తీస్తాను నేను, వీడియో తీసి చూపిస్తాను మీకు, అప్పుడు మీకు ఈజీగా అర్థమైపోతుంది రౌండ్ అబౌట్ దగ్గర ఎట్లా నడిపించాలని చెప్పి. ఓకేనా? Thank you for watching, bye bye.
Yeah.